హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ మీ అందరికీ నా తరపు నుంచి సారీ అండి. ఈ మధ్యకాలంలో నేను వీడియోస్ చేయలేదు. ఎందుకు అంటే నేను కొంచెం రియల్ ఎస్టేట్లో బిజీ ఉన్నాను. సొంతంగా మనమే వేరే ఒక ఫ్రెండ్ త్రూలో మనం ఏం చేసినామంటే ప్రాజెక్ట్ అనేది లాంచ్ చేసినాము. దానికి సంబంధించిన వర్క్లో బిజీ ఉండి నేను మీకు వీడియోస్ చేయలేకపోయాను. ఇప్పటి నుంచి రెగ్యులర్గా డే బై డే వీడియోస్ వస్తుంటాయి, ఖచ్చితంగా చూడండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. మొత్తానికైతే మన ప్రపంచంలోనే కుబేరుడైన one of the real Reliance Ambani గారు JioCoin అయితే తీసుకొచ్చారు. క్రిప్టోలకి ఎంట్రీ అయ్యారు వాళ్ళు. ఎటకేలకి మన ఇండియా కూడా మంచి రోజులు రాబోతున్నాయి. సో ఇలా ఎలా ఎర్న్ చేయాలి, ఎలా ఏంటి అనేది దీన్ని మనం చూద్దాము. ఇంకొకటి ఏంటంటే ఇది కంప్లీట్గా నేను చేసే వీడియో రెవెన్యూ కోసం దీని మీద యూట్యూబ్ ఛానల్లో డబ్బులు సంపాదిద్దామనే థాట్ తోటి మనం చేయట్లేము. డెఫినెట్గా మీరు చూడండి, నేర్చుకోండి, మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. వాళ్ళు కూడా ఎంతో ఎంతో రియల్ ఈ క్రిప్టోలో ఎర్న్ చేసుకుంటారు. ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను నిన్న నైట్ లాగిన్ అయ్యానండి, కానీ ఇంకా మొత్తం అప్డేట్ ఏం రాలేదు. ఒకసారి అయితే మీరైతే చేయండి, చూద్దాం. ఫ్రీయే కదా, కంపల్సరీ ఫ్రీయే కదా, మనం ఒక రూపాయి ఏం పెట్టట్లేము. దానికోసం అని ఖచ్చితంగా మీరు చేసుకోండి. ఒక్కసారి నేను ఎలా అయిందనేది చూస్తాను. ఫస్ట్ ఆల్ సో ఫస్ట్ మీరు ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. జియోస్పేర్ అనేది ఇక్కడ కనబడుతుంది చూడండి. అయ్యో, నేను ఆల్రెడీ టైప్ చేసి ఉన్నాను, అందుకోసమని చూపిస్తుంది. మీరు మాత్రం టైప్ చేయండి. ఓకేనా? ఇక్కడ వచ్చేసింది చూడండి జియోస్పేర్. దీన్ని ఇన్స్టాల్ చేసుకోండి. జియో నెంబర్ అయి ఉండాలి అంటున్నారండి. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరికీ జియోనే ఉందండి. ఎయిర్టెల్ అవి ఎవరు వాడతలేరు కదా, తక్కువ అయిపోయారు కదా. ఒకవేళ అది లేకున్నా జియో నెంబర్ తీసుకొని మరి చేయండి కంపల్సరీ. దీంట్లో ఖచ్చితంగా వీళ్ళ టోకెన్స్ ఎలా యూజ్ చేసుకోవాలి ఏంది అనేది మనం ఖచ్చితంగా చూడొచ్చు. ఓకేనా? నేను ఓపెన్ చేస్తున్నాను. సో దీన్ని ఓపెన్ చేయండి. ఈ కాయిన్ లాంచ్ అయిన తర్వాత ఎలా యూజ్ చేయాలి ఏందనేది పిన్ టు పిన్ అప్డేట్ వస్తుంది. తర్వాత వచ్చేసి మన వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు జాయిన్ కండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇంకొకటి ఏంటంటే ఇది కంపల్సరీ రిఫరల్ కాదండి, ఇది రిఫరల్ ఇన్కమ్ ఏం రాదు, ఖచ్చితంగా అందరు చేసుకోండి. ఓకేనా? పాలిగాన్ మ్యాట్రిక్ ఇండియన్ కరెన్సీకి సంబంధించింది ఒక వాళ్ళతో టైఅప్ అయ్యారు వీళ్ళు. ఇండియన్ Blockchai అది కూడా ఇక్కడ చూడండి, సైన్ అప్ చేస్తున్నాను ఇక్కడ.
మీరు ఏ నిక్ నేమ్ అంటే వేరేలాగా రాసుకోవద్దండి. ఎందుకంటే రేపు పొద్దున మళ్ళీ కేవైసీ అది ఇది అన్నారు అనుకోండి, మన డాక్యుమెంట్లో ఒకటి ఉండి ఇక్కడ ఒకటి ఉందనుకో మనం సఫర్ అవుతాము. ఇప్పుడు మనం పై నెట్వర్క్లో అదే సఫర్ అవుతున్నాము. డాక్యుమెంట్లో ఏది ఉంటే ఆధార్లో కానీ ప్యాన్లో ఎలా ఉంటే అలానే ఇచ్చుకోండి. ఓకేనా? నా నేమ్ ఇచ్చాను, నా మొబైల్ నెంబర్. ఓకేనా? మన గ్రూప్లో జాయిన్ కండి. ఇది మన గ్రూప్, నా పర్మనెంట్ నెంబర్ ఇది. ఓటీపీ ఎంటర్ చేస్తున్నానండి. రాగానే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ రాగానే ఓటీపీ ఎంటర్ చేయండి. సింపుల్ స్టెప్పే ఉందండి, పెద్దగా దీంట్లో అంగులు ఆర్భాటాలు ఏం లేవు. కాకపోతే ఏంటంటే ఇది ఖచ్చితంగా వస్తే ఎంత ఉంటుంది ఏంటిది అనేది అంతా మనం తర్వాత మాట్లాడుకుందాం. ఎందుకంటే ఎప్పుడైనా ఇక్కడ రాగానే ఇదంతా మనం చేసినాక let started అని వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. ఓకేనా? క్లిక్ చేసిన తర్వాత సైన్ ఇన్ టు ఎర్న్. ఓకేనా? చేసిన తర్వాత ఇందాక అన్నాను కదా, పాలిగాన్ మ్యాట్రిక్ వాళ్ళు మ్యాట్ వాళ్ళు ఒక వ్యాలెట్ని జనరేట్ చేశారు మనకి. ఇక్కడ మీకు కూడా ఒక వ్యాలెట్ జనరేట్ అవుతుంది. ఓకేనా? సో ఇదంతా చేసిన తర్వాత ఇదంతా చేసినాం, ఎలా ఎర్న్ చేయాలి? ఓకేనా? మనం ఎర్న్ చేసినవి 24 అవర్స్కి ఒకసారి ఇక్కడ కాయిన్లు కనబడుతుంటాయి, ఇక్కడ కూడా కనిపిస్తుంటాయి. ఇప్పుడు నాకు చూడండి ఓన్లీ బీటా అని ఉంది చూడండి, ఇక్కడ చిన్నగా కనిపిస్తుందా లేదా మీకు? బీటా అని ఉంది, అంటే టెస్టింగ్లో ఉంది. ఓకేనా? బీటా అని ఉంది. నేను మళ్ళీ నాకు ఎన్ని కాయిన్లు వచ్చినాయి ఏంది అనేది నేను డెఫినెట్గా మళ్ళీ మీకు చెప్తాను. సో ఇదంతా చేసిన తర్వాత ఎలా యూజ్ చేయాలి మనం, ఓకేనా? రెగ్యులర్గా మనము ఏవైతే వాడతామో అవి మామూలుగా ఓపెన్ చేసినప్పుడు ఎక్కడ యూట్యూబ్ నుంచి కాకుండా దీంట్లోనే మనకి అన్ని వెబ్సైట్లు ఉన్నాయి చూడండి. గూగుల్ నుంచి కాకుండా దీంట్లోనే వాడతాం. నేను ఫ్లిప్కార్ట్లో ఏదైనా షాపింగ్ చేయాలి, నేను ఫ్లిప్కార్ట్లో నుంచి కూడా ఇక్కడ ఏమంటుండు వాడు, లాగిన్ కమ్మంటుండు. ఇక్కడ లాగిన్ కండి, దీంట్లో నుంచి లాగిన్ కండి, పోయేదేముంది యూట్యూబ్. రెగ్యులర్గా యూట్యూబ్ రీల్స్ చూస్తూనే ఉంటాం కదా మనం. యూట్యూబ్ నుంచి కూడా మీరు జస్ట్ ఇలా కాకుండా సైన్ అప్ కండి. ఇక్కడ సైన్ మీరు ఏదైతే మెయిల్ ఇచ్చి మీరు ప్లే స్టోర్లో మీరు మెయిల్ మీ మొబైల్లో మెయిల్ ఇచ్చి ఉంటారు కదా, ఆ మెయిల్ ఇచ్చి మీరు సైన్ అప్ కండి. ఇక్కడికి వెళ్ళి వీడియోలు అనేది చూడండి మీరు. దీంట్లోకి వెళ్ళి వీడియో మామూలుగా ఇప్పుడు రెగ్యులర్గా చూసేటి అవే కదా, ఫేస్బుక్.
ప్రతిదీ ఇక్కడ అన్నీ దొరికిపోతాయి మీకు. ఇక్కడ అన్ని నేను షాపింగ్ సంబంధించినవి ఉన్నాయి అన్ని. మూవీ చూడాలనుకో నెట్ఫ్లిక్స్ ఎలాగా ఉంటుంది, కాకపోతే ఈ వెబ్సైట్లోకి వచ్చి నెట్ఫ్లిక్స్ ఇప్పుడు మనం ఇక్కడ దీంట్లోకి లాగిన్ అయ్యి ఒక 3 గంటలు మూవీ చూస్తాం. దీన్ని బేస్ చేసుకొని వీళ్ళ వెబ్సైట్లో మనం ఎంత టైం స్పెండ్ చేస్తున్నాము, ఎంతసేపు ఉంటున్నాము అనే దాన్ని అది బేస్ చేసుకొని మనకి కాయిన్లు అనేది జనరేట్ అవుతున్నాయండి. ఓకేనా? మీకు ఏ డౌట్స్ ఉన్నా వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అయ్యండి, నాకు మెసేజ్ చేయండి, నేను మీ అన్నిటికీ రిప్లై ఇస్తాను. కొద్దిగా వెనక ముందు అయినా ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకేనా? తర్వాత మీరు ఖచ్చితంగా ఇవన్నీ ఇక మీరు ఒక్కసారి దీంట్లో ఎంటర్ అయిన తర్వాత నీకు ఆల్ వెబ్సైట్లు ఇక్కడ ఉన్నాయి చూడండి. మనం రెగ్యులర్గా యూజ్ చేసే అమెజాన్, ఫ్లిప్కార్ట్, లింక్డ్ఇన్, టెలిగ్రామ్ ఇవన్నీ మనం రెగ్యులర్గా యూజ్ చేసేటివి. మేక్ my trip ఇవన్నీ. కాకపోతే ఏంటంటే మనం డైరెక్ట్ దాంట్లోకి కాకుండా ఈ జియో స్పార్లోకి వచ్చేసి దీంట్లో కాల్ చేసుకుంటాం మనం. ఓకేనా? ప్రతిదీ ఇక్కడ ఉంది చూడండి. సో బుక్ my షోలో టికెట్లు కూడా బుక్ చేసుకుంటాం, bread my show, OYO, make my trip, తర్వాత ఇవన్నీ కూడా నీకు ఇక్కడ మనం డైలీ నీడ్స్లో ఏవైతే యూజ్ చేస్తామో అదొక్క ప్రతి ఒక్కటి ఇక్కడ ఉంది చూడండి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. కాకపోతే మనం అందులో డైరెక్ట్ ఇండివిజువల్గా కాకుండా పేటిఎం కూడా, పేటిఎం ఉంది, అన్నిటికి సంబంధించింది అన్నీ. కాకపోతే దీంట్లోకి వెళ్ళి మనం యూజ్ చేయాలి. ఇగో పేటిఎం అకౌంట్ ఓపెన్ చేసినాం కదా, ఇక్కడ సైన్ పేమెంట్ చేస్తాం, దీంట్లోకి వచ్చి పేమెంట్ చేద్దాం. నీకు అన్ని వెబ్ 3 డిజైన్ చేసి వెబ్ 3 పాలిగాన్ మ్యాటిక్ అన్నాం కదా ఇందాక మనం, అంతా వెబ్ 3 బ్లాక్ చైన్కి సంబంధించింది. దీంట్లో ప్రతి ఒక్కటి ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం అందులో వాడే బదులు ఇందులోకి వచ్చి వాడడం వల్ల నాకు పోయేది లేదు. దీన్ని బేస్ చేసుకున్న వాళ్ళు కాయిన్లు అనేది జనరేట్ అవుతాయి అని చెప్తున్నారు. తర్వాత ఇక్కడ చూడండి, మన ప్రొఫైల్లోకి వెళ్తే ఇది జస్ట్ క్లిక్ చేసినాం అనుకోండి, ఇక్కడ మన కాయిన్లు ఎంతసేపు ఈ దీంట్లో మనం ఎన్ని వీడియోస్ చూసినాం ఏంటి అని ప్రతిదీ ఇక్కడ వచ్చేస్తుంది. క్లిక్ చేసిన తర్వాత హిస్టరీ వస్తుంది. ఇవన్నీ చూద్దాం. ఇప్పుడు వరకు అయితే నాకేం రాలేవు, మన వాళ్ళకి కొంతమందికి వచ్చినాయి, మన యూట్యూబర్స్ కొంతమందికి వచ్చినాయి. సో ఇది ఒక్కసారి ఈరోజు చూసి నేను మళ్ళీ కూడా నేను ఈరోజు మొత్తం వాడి రేపు ఖచ్చితంగా మళ్ళీ నేను మీకు డిఫరెంట్గా ఇంకో వీడియో రూపకంగా నేను చేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో అనేది అందరికి షేర్ చేయండి. ఫ్రీయే కదా, మనం ఒక రూపాయి చేయట్లేము. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కూడా షేర్ చేయండి. ఓకేనా? జై హింద్, గుడ్ నైట్.